గురూజీ 72 గంటల్లోనే ఫోన్లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు. నమ్మండి నమ్మకపోండి, ఇది నిజం. శ్మశాన కాళి, రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ. మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది. విద్య, ఉద్యోగం, వ్యవహారం, స్త్రీ ప్రేమ, పెళ్లి, సంతానం, స్త్రీ పురుష వశీకరణం, భూవశం, భార్యాభర్తల కలహాలు, కోర్టు సమస్యలు, విడాకుల సమస్యలు, చేతబడి, అప్పుల బాధ, ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా 72 గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడును.
నమస్కారం ప్రేక్షకులందరికీ ముందుగా ఆంగ్ల నూతన సంవత్సర శుభాకాంక్షలు. నూతన సంవత్సరం అనగానే ప్రతి వాళ్ళకి కూడా వాళ్ళకి ఆ సంవత్సరం ఎలా ఉండబోతోంది, అసలు జీవితంలో వాళ్ళ కెరీర్ పరంగా కానీ, లేకపోతే వ్యాపార పరంగా కానీ, ఆర్థిక విషయాలలో కానీ, ఇంకా చెప్పాలంటే ఆరోగ్య సంబంధమైన విషయాలలో, సంతాన సంబంధమైన విషయాలలో, పెట్టుబడులలో, దీర్ఘకాలిక పెట్టుబడులలో, లేకపోతే ప్రయాణాలు చేసే విషయంలో, విద్యలకు సంబంధించిన అంశాలలో, ఇలా ఇత్యాది అంశాల మీద ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్న విషయాన్ని తెలుసుకోవాలన్న కుతూహలం ప్రతి ఒక్కరికి ఉంటుంది. అయితే సాధారణంగా ఎవరైనా సరే నూతన సంవత్సరం అనగానే మనకి ఉగాదిని తీసుకోవడం జరుగుతుంది. కానీ ఇక్కడ మనం ఆంగ్ల నూతన సంవత్సరం అంటూ మొదలుపెట్టాం కాబట్టి ఇక్కడ న్యూ ఇయర్కి మనం తీసుకుంటున్నట్టుగా ఇది 2026 సంవత్సరం మొత్తంలో 12 రాసుల వాళ్ళకి కూడా తమ తమ విషయాలలో, అంటే ఇందాక మనం చెప్పుకున్నట్టుగా వారి యొక్క వృత్తి, వ్యాపారం, ఆర్థికం, అంతేకాకుండా వ్యాపారాలతో పాటు ప్రయాణాలు, విద్య, సంతానం, అభివృద్ధి, ఇంకా మిగిలిన విషయాల్లో కూడా వాళ్ళకి ఎలా ఉంటుందన్నది క్లుప్తంగా తెలుసుకోవడానికి ఒకటి ప్రయత్నం చేద్దాం. అంతేకాకుండా ప్రతి వాళ్ళల్లో కూడా ముఖ్యంగా స్త్రీలకు ఎలా ఉంటుంది, కళారంగం ఎలా ఉంటుంది, వ్యాపారస్తులకు ఎలా ఉంటుంది, ఉద్యోగస్తులకు ఎలా ఉంటుందని ప్రతి రాశి వాళ్ళకి అది కూడా చాలా ఇంట్రెస్ట్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇప్పుడు మనం చెప్పుకోబోయే దాంట్లో క్లుప్తంగా 12 రాసుల వారికి ఎవరెవరికి ఎలా ఉండబోతుంది అన్న విషయాలు తెలుసుకోవడం. అయితే ఎప్పుడైనా సరే జ్యోతిషపరంగా ఏదైనా ఒక విషయాన్ని తెలుసుకోవడంలో అర్థం ఏంటి అంటే దాని ప్రకారం ప్రణాళిక వేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి, ఎదురవుతున్న ఇబ్బందుల్ని అధిగమించే శక్తిని మనం పెంపొందించుకోవడానికి చేసే ప్రయత్నాల కోసం కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేస్తాం. అంటే ఇది ఒక క్యాలెండర్ లాంటిదన్నమాట. ఈ సంవత్సర ఫలితాల్లో సంవత్సరం ప్రారంభం నుంచి సంవత్సరాంతం వరకు ప్రతి రాశి వాళ్ళకి ఎలా ఉండబోతుందన్న విషయాల్లో ముందుగా ఆ విషయాన్ని తెలుసుకునేటప్పుడు మనం ఏం చేయాలంటే ప్రత్యేకంగా ఈ సంవత్సరం ప్లానెటరీ పొజిషన్ ఎలా ఉంది అన్న విషయాన్ని ముందుగా తెలుసుకోవాలి. ఈ ప్లానెటరీ పొజిషన్లో కూడా అంటే గ్రహ సంచారాలు అని చెప్పుకుంటాం కాబట్టి ఈ గ్రహ సంచారాల్లో ముందుగా అన్ని రాశుల వాళ్ళకి ముఖ్యంగా ఈ యొక్క గురుగ్రహాన్ని తీసుకున్నట్లయితే గురుగ్రహం అనేది విద్యకి, అలాగే సంతానానికి, అభివృద్ధికి, కుటుంబానికి, ఆర్థిక విషయాలకి అన్నిటికీ సంబంధించి గురుణ్ణి మనం చాలా శుభగ్రహంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. అలాంటి గురుగ్రహానికి సంబంధించి ఎన్నో కారకత్వాలు ఉంటాయి. అంటే విశేషించి ఆయనకి సంబంధించిన విషయాల్లో వ్యక్తి యొక్క అభివృద్ధికి సంబంధించిన ఆర్థిక, సంతాన, అలాగే అన్ని రకాల విషయాల్లో కూడా ఆయన యొక్క ఇది చాలా అనుగ్రహం కోరుకుంటాం. అయితే ఈ యొక్క గురుగ్రహానికి సంబంధించి ఈ సంవత్సరం ప్రారంభం నుంచి ఆయన జూన్ దాకా కూడా మిథున రాశిలో సంచారం చేస్తారు. అలాగే జూన్ నుంచి అక్టోబర్ 31 దాకా కర్కాటక రాశి తన ఉచ్చ రాశిలో ఆయన ప్రయాణం చేయడం జరుగుతుంది. అలాగే నవంబర్ 1 నుంచి సంవత్సరాంతం దాకా అంటే ఈ రెండింగ్ దాకా కూడా తీసుకున్నట్లయితే ఆయన దానికి సింహరాశిలో ప్రయాణం చేయడం జరుగుతుంది. అంటే మూడు రాసుల్లో గురుగ్రహ మార్పు అనేది మనం ఒకటి చూస్తాం. అయితే శని భగవానుని కనుక తీసుకున్నట్లయితే ఆయన సంవత్సరం అంతా కూడా 2026 మొత్తం కూడా మీనరాశిలోనే సంచారం చేయడం జరుగుతుంది. ఇక రాహుకేతువులు తీసుకున్నట్లయితే సంవత్సరం 2026 స్టార్టింగ్ నుంచి దాదాపు డిసెంబర్ దాకా వాళ్ళిద్దరూ కూడా రాహువు కేతువు రెండు కూడా కుంభరాశిలోను రాహువు, అలాగే మనకి సింహరాశిలో కేతువు సంచారం అనేది జరుగుతుంది. అయితే వీటితో పాటుగా డిసెంబర్లో తర్వాత కొంతకాలం తర్వాత అది మళ్ళీ మనకి మకర రాశిలోకి రాహువు, అలాగే ఈ యొక్క కర్కాటక రాశిలో కేతు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఈ ప్లానెటరీ పొజిషన్ ఆధారంగా చూసుకున్నట్లయితే ముఖ్యంగా ఒక్కొక్క రాశి వారి మీద దాని యొక్క ప్రభావం ఎలా ఉండబోతుంది అంటే అన్న విషయాన్ని తీసుకున్నప్పుడు ముఖ్యంగా మనం ముందుగా తెలుసుకోవాల్సింది ఈ యొక్క మేషరాశి వాళ్ళ దగ్గర నుంచి మొదలు పెట్టుకున్నట్లయితే మేషరాశి వారికి సంవత్సరం ప్రారంభం నుంచి కూడా జూన్ దాకా అంటే ఒక పీరియడ్ దాకా కూడా ఈ యొక్క గురుగ్రహం ఆయనకి అది 9th and 12th లార్డ్స్గా అంటే నవమాధిపతిగాను భాగ్య మనకి ఈ యొక్క ద్వాదశాధిపతిగా ఈ రెండు అధిపతుల రీత్యా కూడా మనం కనుక గురుగ్రహాన్ని తీసుకుంటే 9th and 12th లార్డ్స్గా గురుగ్రహం ముఖ్యంగా స్టార్టింగ్ నుంచి జూన్ దాకా కూడా మిథున రాశిలో ప్రవేశించి అక్కడ ప్రయాణం, తదుపరి కర్కాటక రాశి, అంటే చతుర్థంలోకి, ఆ తర్వాత వచ్చేటప్పటికి మనకి ఈ యొక్క సింహరాశిలోకి ఒక లాస్ట్ నవంబర్ డిసెంబర్ టైంలో పెడుతుంది. అయితే ముందుగా ఈ గురుగ్రహం ఎప్పుడైతే మనకి ఈ యొక్క తృతీయంలో సంచారం చేయడం ప్రారంభం చేస్తుందో, అంతేకాకుండా ఈ సంవత్సరం ప్రారంభం నుంచి దాదాపు మార్చి దాకా కూడా గురుడు మనకి రెట్రాగ్రేషన్లో ఉండడం జరుగుతుంది. అంటే వక్రంలో ప్రయాణం చేయడం జరుగుతుంది అనమాట. ఈ వక్రంలో ప్రయాణం చేస్తున్న సమయంలో ఒక రకంగాను, తర్వాత మార్చి నుంచి జూన్ దాకా తీసుకున్నప్పుడు ఓవరాల్గా ఈ యొక్క ఇక మిథున రాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే మిథున రాశి వారికి గురుగ్రహం మనకి ముఖ్యంగా 7, 10 అధిపతి అయిన గురుగ్రహం ఇక్కడ వీళ్ళకి జన్మంలోనే ఉండడం స్టార్టింగ్ ఇయర్ స్టార్టింగ్లో, తర్వాత ద్వితీయంలో కర్కాటకంలో ఉచ్చరాశిలోకి మనకి జూన్కి, తర్వాత అక్టోబర్ మధ్యలో ప్రవేశనం, తర్వాత వచ్చేటప్పటికి మనకి తృతీయంలో ఎప్పుడైతే ఈ యొక్క సింహరాశిలోకి ప్రవేశించడం అనేది ఈ మూడు రాసుల మార్పు అనే దాంట్లో ఖచ్చితంగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతట్లో మూడు రాసుల మార్పు, అలాగే సంవత్సరం ప్రారంభంలోనే మనకి గురుడు రిట్రాగ్రేషన్లో ఉండడం అనేది, దాంతో పాటుగా శని భగవాను తీసుకున్నట్లయితే ఆయన 8th and 9th లార్డ్స్గా ఆయన 10th అంటే వృత్తి ప్రదేశంలో ఉండడం అనేది జరుగుతుంది. రాహుకేతువుల్ని కూడా మనం తీసుకున్నట్లయితే ఈ రెండు కూడా రాహువు కేతువు కూడా ముఖ్యంగా వీళ్ళకి 9th అంటే 9వ ఇంట్లోనూ 3వ ఇంట్లోనూ ఉండడం అనేది జరుగుతుంది. సంవత్సరం చివరికి వచ్చేప్పటికి 8, 2 ఇళ్లలోకి రావడం అనేది జరుగుతుంది. అది తక్కువ దాని యొక్క ప్రభావం. కానీ ప్రధానంగా ఇప్పుడు మనం తీసుకుంటే గురుడు ఎప్పుడైతే జన్మరాశిలో వక్రించి అంటే రిట్రాగ్రేషన్ స్టేజ్లో ఆయన ఉండడం జరుగుతుందో ఆ సమయంలో రిట్రాగ్రేషన్ టైంలో వ్యక్తికి తన యొక్క కమ్యూనికేషన్ విషయంలో కానీ, ఆలోచన విధానంలో కానీ, డెసిషన్ మేకింగ్లో కానీ, లేకపోతే తన యొక్క గౌరవం అన్ని విషయాలకు సంబంధించిన విషయాల్లో ముఖ్యంగా ఒకసారి రీథింక్ చేయాలి, వాటి మీద ఫోకస్ చేయాలి. ఆ తర్వాత వాటి విషయంలో అనుకూలతలు ఏర్పడుతూ ముందుకు వెళ్ళే అవకాశం జూన్ దాకా అనేది ఉండడం అనేది జరుగుతుంది. ఇది మాత్రమే కాకుండా ముఖ్యంగా మిథున రాశిలో గురుగ్రహం సంచారం చేసేటప్పుడు ఈ యొక్క మిథున రాశి వాళ్ళ విషయంలో వీళ్ళకి ఎప్పుడైతే ఇటుపక్కన అస్వతంత్రత అనేది ఎప్పుడు ఏర్పడుతుందంటే వీళ్ళకి ఇటుపక్కన జీవిత భాగస్వామికి సంబంధించి, ఇటుపక్కన వృత్తికి సంబంధించిన విషయాలలో కొంత అస్వతంత్ర భావన, మీ యొక్క ఆలోచనల కన్నా అస్వతంత్రంగానే మీరు ఉండవలసిన పరిస్థితులు లాంటివి, ఆలోచన విధానంలో స్వతంత్రత తగ్గడం మీ వృత్తికి సంబంధించి, అలాగే ముఖ్యంగా మీ యొక్క భాగస్వామి వ్యవహారాలు, జీవిత భాగస్వామి సంబంధించిన విషయాల్లో కొంత స్వతంత్రత అనేది తగ్గే అవకాశాలు లాంటివి ఉంటాయన్నది ఒకటి కూడా మనం ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. అయితే దీంతో పాటుగా ఎప్పుడైతే గురుగ్రహం మీకు ఈ కర్కాటక రాశిలో ప్రవేశించడం జరుగుతుందో మాట విలువ కానీ, గౌరవం కానీ, గుర్తింపు కానీ అన్నిటికీ సంబంధించిన విలువలు పెరిగే అవకాశం లాంటిది ఒకటి మనకి ఇక్కడ కనబడుతుంది. అలాగే ఎమోషనల్ వెల్బీయింగ్ అంటే కుటుంబ సభ్యులతో బాంధవ్యాలు ఇవన్నీ కూడా చాలా వరకు అనుకూలంగా ఉంటాయి. ఆర్థిక సంబంధమైన విషయాలు కూడా చాలా వరకు అనుకూలంగా ఉండే అవకాశం అనేది మనకి ఇక్కడ కనబడుతుంది. అయితే దీంతో పాటుగా ముఖ్యంగా ఆరోగ్య సంబంధమైన విషయాల మీద ఎక్కువ శాతం ఫోకస్ చేస్తారు. ఆరోగ్యానికి సంబంధించిన ఖర్చులకు కూడా అవకాశం ఉండే అవకాశం అనేది ఇక్కడ కనబడుతుంది. అంటే అనుకోని ఖర్చులు, ఆర్థిక విషయాల్లో ఖర్చులు లాంటి వాటికి ఇక్కడ అవకాశం అనేది ఒకటి కనబడుతుంది. అలాగే నైపుణ్యాలు పెంచుకుంటూ ముందుకు పెడతారు. అంటే ఇతరులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి చేసే ప్రయత్నాలలో మీ కృషిశీలత నైపుణ్యాలు పెరగడం బట్టి వారిని మీరు అధిగమిస్తూ ముందుకు వెళ్ళడం, అలాగే ప్రత్యర్థుల మీద విజయాన్ని సాధించడానికి మీరు చేసే కార్యక్రమాలు కూడా చాలా వరకు మీకు అనుకూలంగా ఉండడం మొదలైన వాటికి సంబంధించిన సమయంగా కూడా మనం ఈ యొక్క కర్కాటక రాశిలో ప్రవేశించినప్పుడు చెప్తాం. అలాగే వృత్తికి సంబంధించిన దాని మీద అధిక శాతం దృష్టి కేటాయిస్తారు. అంటే వృత్తిపరమైన అభివృద్ధికి సంబంధించిన సమయంగా ఈ జూన్కిను ఈ యొక్క అక్టోబర్ ఎండింగ్ లోపల వృత్తికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాలు మొదలైన వాటి మీద కూడా ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి అధికంగా కృషి చేస్తారు. అంటే వృత్తిపరమైన రెస్పాన్సిబిలిటీస్, గౌరవం, శ్రమ, బాధ్యతలు, దాంతోపాటుగా అవకాశాలు కూడా మీకు వచ్చే అవకాశంగా కూడా మనం దీన్ని ఈ సమయాన్ని అంటే జూన్కి అక్టోబర్కి మధ్యలో మనం చెప్పచ్చు. అయితే తర్వాత ఎప్పుడైతే ఈ యొక్క నవంబర్ డిసెంబర్ సమయంలో మీకు సింహరాశిలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. అక్కడ మీకు కమ్యూనికేషన్, కాన్ఫిడెన్స్, వ్యక్తులు మీకు సహకరించడం, వ్యక్తుల దగ్గర నుంచి సహకారాన్ని కోరుకోవడం, క్రియేటివ్ థింకింగ్, దగ్గర ప్రయాణాలు మొదలైన వాటికి కూడా చేయడానికి అవకాశం ఉండే సమయంగా కూడా దాన్ని మనం భావించవచ్చు. అలాగే సాంఘిక సంబంధాలు, భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపార వ్యవహారాలు మొదలైనవన్నీ కూడా ఆ సమయంలో మీకు అనుకూలంగా ఉండే అవకాశంగా మనం దీన్ని భావించవచ్చు. అంటే జీవిత భాగస్వామితో కావచ్చు, వ్యాపార భాగస్వామ్యంలో కావచ్చు, అవి కొంతవరకు అనుకూలతలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ఒక మీకు స్టెప్పింగ్ స్టోన్ పడే అవకాశం ఉండే సమయంగా కూడా దాన్ని భావించవచ్చు. ఆర్థిక విషయాలు, తండ్రి, తర్వాత దూర ప్రయాణాలు, ఉన్నత విద్య, వీటి కోసం చేసే ప్రయత్నాలు, దూర ప్రయాణాలు, వీటికి సంబంధించిన సమయంగా, ఆధ్యాత్మికాలకు సంబంధించిన సమయంగా కూడా మనం దీన్ని చెప్తాం. అలాగే మీకు రావాల్సిన లాభాలు దాన్ని మీరు శ్రమతోనైనా సరే సాధించడానికి, ఆగుతూ వచ్చినవి మీరు సాధించడానికి, ఆర్థిక విజయాలు సాధించడానికి అవకాశం. అంటే ఈ సమయంలో ఆర్థిక విషయాల మీద కూడా అధిక శాతం ఫోకస్ చేస్తారు. ఇది ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది శని భగవానుడి సంవత్సరం ప్రారంభం నుంచి ఎండింగ్ దాకా ఆయన ఎప్పుడైతే మీకు 10th ప్లేస్లో ఉంటాడో, కర్మస్థానంలో ఆయన ఎప్పుడైతే ఉంటాడో, వృత్తికి సంబంధించిన అభివృద్ధికి సంబంధించిన విషయాల మీద ఎప్పుడైతే ఫోకసింగ్ అనేది చాలా అధికంగా ఉంటుంది. ఫస్ట్ పాయింట్ ఏంటంటే ఈ సంవత్సరంలో మిమ్మల్ని మీరు నమ్మడం మొదలు పెట్టాలి. అంటే నమ్మకాన్ని పెంపొందించుకోవడం. నమ్మకం లేకుండా ముందుకు పెడితే ఏ విషయంలో సక్సెస్ ఉండదు. నేను చెయ్యగలను, నేను సాధించగలను అనే ఒక నమ్మకాన్ని మీరు పెంపొందించుకోవడానికి అంటే బిలీఫ్ అనేది చాలా ముఖ్యం. ట్రస్ట్, ఆ ట్రస్ట్ అనేది మీరు పెంపొందించుకోవాలి. ఏ విషయంలో? వృత్తికి సంబంధించిన విషయాల్లో కావచ్చు. అంటే వృత్తికి సంబంధించిన విషయాల్లో రెస్పాన్సిబిలిటీస్ పెరుగుతాయి, బాధ్యతలు పెరుగుతాయి, బాధ్యతలతో పాటు నూతన అవకాశాలు కూడా మీకు ఏర్పడతాయి. కొత్త అవకాశాలకి మీకు ఓపెన్ అప్ అవుతుంది. దానికి సంబంధించిన విషయాలనే ఒకటి ఉంటుంది. అంతేకాకుండా ఈ యొక్క వృత్తికి సంబంధించిన అంశాలు ఒకటైతే, వృత్తిపరంగా మీరు వీటికి సంబంధించి ఎదుగుదల కోసం చేసే కృషి ఒకటి ఉంటే, దీంతో పాటుగా మీకు ఇంకొక దాంట్లో వచ్చే ఇబ్బంది అంటే ఆరోగ్యపరమైన విషయాల మీద మాత్రం కొంత ఫోకస్ ఎక్కువ చేయాలి. ఖర్చులు అనేవి అధికంగా ఉంటాయి. అది వృత్తికి సంబంధించిన ప్రయాణాలు కావచ్చు, మీ ఆరోగ్య విషయంలో కూడా తగిన విధంగా జాగ్రత్త తీసుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. అలాగే ప్రయాణాలు అనేవి మీకు ఉంటాయి. వృత్తిపరంగా కూడా స్థిరంగా, స్టేబుల్గా మొత్తానికి మీరు అధిక దాంట్లో ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. ముఖ్యంగా జూన్కి ఈ యొక్క డిసెంబర్కి, అదే నవంబర్కి మధ్య టైంలో, ఆ సమయంలోనే మీరు ఏదన్నా వృత్తిపరమైన విషయాల్లో ప్రయాణాలు లాంటివి చేసే అవకాశాలు లాంటివి కానీ, అలాగే దూర ప్రదేశాలకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలకు కానీ ఇలాంటి వాటికి అవకాశం అనేది ఒకటి ఉంటుంది.
అలాగే విద్యా సంబంధంగా కావచ్చు, కొత్త విషయాలు నేర్చుకోవడానికి కావచ్చు, మీరు చేసే ప్రయత్నాలు కూడా అధికంగా ఉండే అవకాశం అనేది ఉంది. స్థిరాస్తులు వాటి నేపథ్యంలో వాటి కొరకు పెట్టే ఖర్చుల కొరకు కూడా ఆలోచన చేస్తారు. ఇవన్నీ ఒక ఎత్తైతే సామాజిక సంబంధాల విషయాల్లో మాత్రం మీకు సామాన్య ఫలితాలు వచ్చే అవకాశం ఉంటుంది. దాని మీద కొంచెం ఎక్కువ ఫోకస్ పెట్టుకుంటూ ముందుకు వెళ్ళడానికి ప్రయత్నించాలి. ఇక రాహుకేతువుల విషయాన్ని కూడా మనం తీసుకున్నట్లయితే రాహుకేతువుల వల్ల దూర ప్రయాణాలకి, అలాగే గంగా స్నాన ఫలం, ఏదైనా దూర ప్రదేశాల్లో ఏదైనా స్నానాలు వాటి కోసం వెళ్ళడం అనేది, ఆధ్యాత్మిక ప్రదేశాలకు వెళ్ళడం అనేది, ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాలు అనేవి, ఫారిన్ ల్యాండ్స్ కోసం చేసే ప్రయత్నాలకి, విద్యాపరమైన అభివృద్ధి కొరకు చేసేవి, ఇలాంటివన్నీ ఒక ఎత్తు అయితే ఇతరుల దగ్గర నుంచి సహకారాన్ని తీసుకునే విషయంలో కావచ్చు, ఇతరులు మీకు సహకరించే విషయంలో కావచ్చు, మీరు ఆశించిన స్థాయిలో అది లేదే అన్న భావన వల్ల ఆ రకమైన వైరాగ్య భావనతో వచ్చిన అవకాశాలు కావచ్చు, లేకపోతే మీరే తీసుకోవడానికి కావచ్చు, ఈ యొక్క సహకారాన్ని సద్వినియోగపరచుకోవడంలో కొంత ఇబ్బందులు అనేవి ఏర్పడతాయి. కాబట్టి ఇతరుల సహకారం విషయంలో వీలైనంత వరకు తీసుకోవడానికి ప్రయత్నాలు చేయాలి. వైరాగ్య భావనలను అధిగమిస్తూ ముందుకు వెళ్ళాలి. కమ్యూనికేషన్ విషయంలో తగిన జాగ్రత్తలతో ముందుకు వెళ్ళాలి. ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళడం బట్టి అది చాలా వరకు ఈ రాహుకేతువుల వల్ల కూడా మీకు అనుకూలతలు అనేవి ఏర్పడతాయి. కనుక ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇది మాత్రమే కాకుండా అన్ని విషయాల్లో కూడా ఆర్థిక విషయాలు కావచ్చు, లేకపోతే మీరు తీసుకునే నిర్ణయాల్లో ముఖ్యంగా ఈ సంవత్సరంలో మిథున రాశి వాళ్ళకి మీ ఫోకస్ అంతా కూడా అధిక శాతం వృత్తి, వృత్తిపరమైన అభివృద్ధి, దాంతోపాటుగా మీ గురించి మీరు రీథింక్ చేసుకోవడం, అలాగే కుటుంబం, మాట, సంబంధ బాంధవ్యాలను పెంపొందించుకోవడం, వీటి మీద అధిక శాతం ఫోకస్ చేస్తూ ముందుకు వెళ్ళడానికి కూడా అధికంగా మీరు ప్రయత్నాలు లాంటివి చేసే అవకాశం అనేది కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మనం గనక తీసుకున్నట్లే మొత్తం ఈ యొక్క ఈ విద్యార్థుల దగ్గర నుంచి మీడియా రంగం దాకా కూడా మనం తీసుకున్నట్లయితే ఈ సమయం ఎలా ఉంటుందన్న విషయం తీసుకున్నట్లయితే, ముందుగా విద్యార్థుల విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే విద్యార్థులకి విద్యాపరమైన విషయాలు అభివృద్ధి ఖచ్చితంగా ఉంటుంది ఈ సంవత్సరం. అంటే విద్యార్థులందరికీ అది మీకు ప్రైమరీ కావచ్చు, హయ్యర్ కావచ్చు, దేంట్లోనైనా విద్యాపరమైన అభివృద్ధి అనేది ఒకటి ఉంటుంది. ఇక ఉద్యోగస్తులు తీసుకున్నట్లయితే పనులు ఆలస్యమయ్యే అవకాశం అనేది ఉంటుంది ఉద్యోగస్తులకి పనుల్లో ఆలస్యం అనేది. ఇక వ్యాపారస్తుల విషయం కనుక తీసుకున్నట్లయితే జాయింట్ వెంచర్స్ అంటే ఎవరితోన్నా కలిపి మనం భాగస్వామ్య వ్యవహారాలు చేసేటప్పుడు కానీ వాటి విషయంలో కొంత జాయింట్ వెంచర్స్లో చిన్నపాటి ఇబ్బందులు ఉంటాయి కాబట్టి వాటి మీద కొంచెం జాగ్రత్తలు తీసుకుంటూ ముందు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి. ఇక రాజకీయ నాయకులకి బాగుంటుంది, స్త్రీలు లాభపడతారు. అంతేకాకుండా కళారంగం అభివృద్ధి చెందుతుంది. ఇక మీడియా విషయం తీసుకున్నట్లయితే మీడియా కూడా చక్కగా అన్ని విధాలుగా కూడా అనుకూలంగా అభివృద్ధికరంగా ముందుకు సాగుతుంది. కాబట్టి ఈ రంగాల్లో ఉండే వాళ్ళకి అంటే అటు స్త్రీల దగ్గర నుంచి మనం ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు వీళ్ళందరికీ కూడా ఈ సంవత్సరం ఈ విధంగా ఉంటుంది. ముఖ్యంగా మిథున రాశి వాళ్ళు మిమ్మల్ని మీరు నమ్మడం, మీ ఆలోచనలను రీథింక్ చేసుకోవడం, అదేవిధంగా వృత్తిపరంగా అభివృద్ధి కొరకు ఫోకస్ చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అయితే అలాగే ఉన్నత విద్య కొరకు చేసే ప్రయత్నాల్లో అధిక దృష్టి సారిస్తూ ముందుకు చేసే ప్రయత్నాలు అనుకూలం. ఇప్పుడు మనం ఈ 12 రాసుల వారికి సంబంధించి 2026 సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నది జనరలైజ్డ్గా చెప్పుకున్న గోచార ఫలితాల భాగంగా మనం చెప్తాం. ఎందుకంటే ప్రధాన గ్రహాలని తీసుకొని ఆ సంవత్సరం ఎలా ఉండబోతుంది అన్నదానికి 2026 సంవత్సరంలో మనం చెప్పుకోవడం జరిగింది. కానీ ప్రతి వ్యక్తికి వ్యక్తిగత జాతకం అనేది చాలా ఇంపార్టెంట్. వ్యక్తిగత జాతకంలో నడిచే దశలు, అంతర్దశలు కూడా ప్రధానం. వాటితో కలుపుకొని ఈ గ్రహ గోచారాలని కలుపుకుంటూ మనం ముందుకు వెళ్ళాలి తప్ప మనకి నడిచే దశలు, అంతర్దశలు అనుకూలంగా ఉన్నప్పుడు గ్రహ గోచారాల్లో చిన్నపాటి సమస్యలు ఉన్నప్పటికీ వాటిని అధిగమించగలుగుతాము. కాబట్టి మనం ఏది చూసుకున్నా కూడా ఎప్పుడైనా సరే మనకి నడిచే దశలు, అంతర్దశలు, వాటి బలబలాలు, అదేవిధంగా మన గ్రహ గోచారాలు అన్నిటినీ కలుపుకొని ముందుకు పెడుతున్నప్పుడు మనకి నడిచే దశలు స్ట్రాంగ్గా ఉన్నట్లయితే గోచారరీత్యా ఎదురవుతున్న ఫలితాల్లో స్వల్ప సమస్యలున్నా వాటిని అధిగమించడం సులభతరంగా ఉంటుంది. అదేవిధంగా మనకి నడిచే దశల్లో చిన్నపాటి సమస్యలున్నా గోచారరీత్యా బలంగా ఉన్నప్పటికీ దానికి సంబంధించిన పరిహారాల రూపంలో, శ్లోకాల రూపంలో కావచ్చు, దేవాలయ సందర్శన కావచ్చు, మీరు మీ మీ వ్యక్తిగత దేవతా సందర్శన, దేవతా ప్రార్థనల ద్వారా కూడా సమస్యల్ని అధిగమించడానికి తగిన విధంగా ప్రయత్నాలు చేస్తూ ముందుకు వెళ్ళడం బట్టి గోచార ఫలితాలని మన యొక్క నడిచే దశలు, అంతర్దశల ఫలితాలతో సమన్వయపరుచుకుంటూ చూసుకుంటూ ముందుకు వెళ్ళినప్పుడు మంచి ఫలితాలు ఏర్పడతాయని మనం ఇక్కడ భావన చేయాలి. నమస్కారం.